ఆర్టీసీ బస్సులలో టోల్ ప్లాజాకు సంబంధించినటువంటి డబ్బులు వేయకపోవడం వల్ల ఆర్టీసీ బస్సులను జనగామ జిల్లా రఘునాథపల్లి కోమల్ల టోల్ ప్లాజా దగ్గర బస్సులన్నీ నిలిపివేశారు. ఇప్పటికే ఆఫీసులకు వెళ్లాల్సినటువంటి వాళ్ళం వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ బస్సులలో వ్యాధిగ్రస్తులు కూడా ఉన్నారు, ఇలాంటి పేషెంట్స్ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో గంటల తరబడి బస్సుల్ని నిలిపివేయడంతో ప్రయాణికులు ఆగ్రహానికి గురయ్యారు. ఆరు టోల్ గేట్ను దాన్ని అది తీసేసి గేట్ను తీసేసి బస్సుల్ని ముందుకు నడిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తున్నాం అంటే టోల్ గేటుకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఆ బస్సుల్ని పూర్తి స్థాయిలో ఆపేశారు. పూర్తిగా ఇక్కడ బస్సులన్నీ కూడా ఆర్టీసీ బస్సులన్నీ కూడా స్తంభించిపోయినాయి. పరిస్థితి అక్కడ పేషెంట్స్ ఉన్నారు బస్సులలో, తర్వాత చిన్నపిల్లలు ఉన్నారు. ఇప్పటికే చాలాసేపటి నుండి ఈ బస్సుల్ని ఆపడం వల్ల చాలా గందరగోళంగా ఉంది. ఇలాంటి పరిస్థితులలో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పి అధికారులు కూడా ఏ విధంగా పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. దాదాపు గంట నుండి ఇక్కడ రఘునాథపల్లి దగ్గర వెహికల్స్ ఆపారు. మనం చూస్తున్నాం ప్రయాణికులు, అదేవిధంగా ఆర్టీసీ డ్రైవర్స్ కూడా ఆపుతున్నారు. మనం ఒకసారి ఆర్టీసీ డ్రైవర్ తోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో హలో, ప్రాబ్లం ఏంటి చెప్పండి, ప్రాబ్లం చెప్పండి ప్లీజ్, ప్రాబ్లం చెప్పండి. డ్రైవర్స్ ఆ ప్రాబ్లం ఏంటి? డ్రైవర్స్ ఆ ప్రాబ్లం చెప్పండి, ప్రాబ్లం ఏంటిది?
ఆ? అది పాస్ కార్డు ఇంకా అది యాక్టివేషన్ కాలే.
ఓకే,
ఆ, యాక్టివేషన్ అయినాక పోదామని మేము అయితే మేము డబ్బులు కట్టండి మా దగ్గర ఎక్కడ ఉంటాయి సార్?
అంటే ఇప్పటికే చాలా బస్సులు ఆగిపోయినాయి కదా, ఏమనుకుంటున్నారు? మనం చూస్తున్నాం మొత్తం గేట్లు తొలగించి గేట్లు తొలగించి బస్సుల్ని ముందుకు తరలిస్తున్నారు తరలిస్తున్నారు బస్సులు ముందుకు వెళ్ళిపోతున్నాయి. అంటే పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. రఘునాథపల్లి దగ్గర గేట్స్ తొలగించి, చెప్పండి సార్ ప్రాబ్లం ఏంటి చెప్పండి సార్ ప్లీజ్.
మిడిల్ క్లాస్ అంతా ఇదంతా ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు ఆర్టీసీ టోల్ ప్లాజాలు పెట్టినప్పుడు కరెక్ట్గా ప్రాపర్గా ఫంక్షన్ అవుతలేదు. ఇక్కడ పబ్లిక్ పేషెంట్ సఫర్ అవుతున్నారు. ఇక్కడ అందరు waiting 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 Office going టైంలో కూడా అందరు ఇక్కడే లెవెన్ అవుతుంది అందరికి.
ఓకే సార్ చెప్పండి సార్ ప్లీజ్. అంటే
ఆడ ప్రాబ్లం సాల్వ్ చేయండి.
ఓకే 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 అంటే చూస్తున్నాం అసలు ప్రాబ్లం ఏంటో చెప్పండి ప్లీజ్. మొత్తానికి ఆ బస్సుల్ని గేట్లు తీసేసుకొని తొలగించేటువంటి పరిస్థితితోటి ఆ ప్యాసింజర్స్ ప్రయాణికులు ఇబ్బందులు పడి మొత్తం పూర్తి స్థాయిలో బస్సుల్ని బయటికి తీసుకుపోయేటువంటి పరిస్థితి కనపడేది. ఇది తాజా పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఆ టోల్ గేట్కి సంబంధించినటువంటి డబ్బుల్ని కట్టకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు మనం మొత్తం ఒక చూడండి విజువల్స్లలో చూడండి, ఆర్టీసీ బస్సులు రఘునాథపల్లి దగ్గర ఆగిపోయాయి. మొత్తం టోల్ గేట్స్ తీయడం లేదు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ వికాస్తో జితేందర్, పుడమి టీవీ, వరంగల్.